హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడుతున్న ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా? ఈ పర్సన్ మీరు నమ్మచ్చా? అసలు ఈ పర్సన్తో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? ఇవన్నీ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అలాగే ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, మనీ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికినండి, ఓకే. అండ్ జనరల్ రీడింగ్, ఒకవేళ మీకు రిజనేట్ అయితే ఓకే, బట్ ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదు కదా. మీకు రిజనేట్ అయితే తీసుకోండి, ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే మానేయండి. Because చాలామంది ఒకరోజు ఇలాగా ఒకరోజు అలాగా అంటున్నారు, కాదు, ఇది general reading. Okay, general reading మీకు రిజనేట్ అయితే ఎస్ హ్యాపీ, ఒకవేళ లేదు అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. ఇది పర్సనల్ కాదు కదండి, ఇది అందరి కోసం చేస్తున్న రీడింగ్. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? తను నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? తన హానెస్టేనా? ఇవన్నీ చూద్దాం. సో ఫస్ట్ తను నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదన్న చూద్దాం. నో. ఇక్కడ ఇష్టపడుతున్నారని అంటే హానెస్టీగా ఇష్టపడుతున్నారంటే నో, బట్ టైం పాస్కి ఇష్టపడుతున్నారంటే ఎస్. Because ఇక్కడ మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ 3 of cups, అంటే తన లైఫ్లో తన గురించి ఎక్కువ ఆలోచించుకుంటారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది నాకు. బట్ తన హ్యాపీనెస్ గురించి ఎక్కువ ఆలోచించుకునే వ్యక్తి ఈ పర్సన్. మీరు ఎలా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారా, మీరు సాడ్గా ఉన్నారా, ఇదంతా తనకి సెకండరీ. బట్ తను హ్యాపీగా ఉన్నారా లేదా, తన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారా లేదా, తన గురించి కొంచెం సెల్ఫిష్ పర్సన్ అయితే చెప్పచ్చు నేను ఖచ్చితంగా మీ పర్సన్. ఎందుకు చెప్తున్నానంటే తను స్టబన్ కూడా, ఎంప్రెస్. తను చెప్పిందే ఎప్పుడు మీరు వినాలి. తనే రిలేషన్షిప్ను కంట్రోల్ చేస్తారు. తనకి కుదిరినప్పుడే మీరు మాట్లాడాలి కాల్స్. మీకు కుదిరినప్పుడు తను అవైలబుల్గా ఉండరు. బట్ తన టైం, తను ఎప్పుడైతే ఖాళీ అవుతారో ఆ టైంలో మీరు అవైలబుల్ ఉంటే మాట్లాడతారు, లేదంటే లేదు. ఒక రకమైన కంట్రోలింగ్ అనమాట, లేదా డామినేషన్ అనొచ్చు. లేదా నాకు ఈ టైంలోనే కుదురుతుంది, నువ్వు మాట్లాడు, లేదంటే తర్వాత రోజు మాట్లాడదాం అంటారు. ఒక మిస్సింగ్ ఎనర్జీ కానీ ఒక ఎమోషనల్ బాండ్ కానీ ఈ పర్సన్తో చాలా కష్టం. సో ఇష్టం ఉందా అంటే ఉంది, బట్ హానెస్టీగా ఉందా అంటే నో. ఇక్కడ హానెస్టీ అన్నది లేదు. Because the tower, magician and ten of swords. ఇక్కడ మెజిషియన్ అంటేనే మ్యానిపులేషన్, సెవెన్ ఆఫ్ సోర్స్తో. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని హానెస్టీగా అయితే ఇష్టపడట్లేదండి. ఒక అట్రాక్షన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య, బట్ తను ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్గా కూడా చూడట్లేదు. The tower, మీ పర్సన్కి తెలుసు ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ లేదు అని. ఒకవేళ మీరు మ్యారీడ్ అవ్వచ్చు, అన్మ్యారీడ్ అవ్వచ్చు, లేదా మ్యారీడ్ అయిన వ్యక్తితో మీ రిలేషన్షిప్లో ఉంటే ఈ పర్సన్ మీకు అసలు రిలేషన్షిప్ని కన్సిడరే చేయట్లేదు. Because the tower consider చేయట్లేదు. బట్ తను మెజిషియన్ ఎనర్జీ, సో తిను కూడా స్టెబిలిటీ ఇచ్చే వ్యక్తి కాదు. ఎప్పుడు లైఫ్లోకి వస్తారు, వెళ్తారు, వస్తారు, వెళ్తారు. And ten of swords. But ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అంటే తనకంటూ ఒక పాస్ట్ కూడా ఉంది, దానివల్లే మీ పర్సన్ ఇలా ప్రవర్తిస్తున్నారు. ఓకే, తనకి ఏ పాస్ట్ అయితే అయినా ఉండనివ్వండి, బట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో తను ఇంటెన్షనల్గానే మీతో సరిగ్గా ఉండట్లేదు. ఇక్కడ ఇంటెన్షనల్గానే మీతో మాట్లాడుతున్నా, అన్నీ చేస్తున్నా స్టెబిలిటీ ఇవ్వకూడదని అయితే ఆలోచిస్తున్నారు. Because seven of swords, sneaky energy, seven of swords with magician player అంటారు. ఈ రెండు కార్డ్స్ కలిపి వస్తే ఎనర్జీని. యా, హానెస్టీగా ఉన్నారంటే లేరనే చెప్పచ్చు. బట్ ఇష్టమా ఉందంటే ఉంది, బట్ ఆ ఇష్టం దేనికి పనిచేయదు. ఓకే, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీరు యాక్సెప్ట్ చేయగలగాలి, తీసుకోగలగాలి. మీరు చాలా ఇష్టపడుతూ ఉండొచ్చు ఈ పర్సన్ని, బట్ ఇక్కడ మీరు ఎంతైతే ఇష్టపడుతున్నారో అంతా ఈ పర్సన్ సైడ్ నుంచి అయితే మీకు రావట్లేదు, ఖచ్చితంగా రావట్లేదు. ఒక స్టెబిలిటీ కానీ, ఒక కమిట్మెంట్ కానీ, ఒక హానెస్టీ కానీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం.
మీ ఫీలింగ్స్, మీ intentions. Under the deck 4 of cups. చూసారా, మీరైతే మీ కార్డ్స్ చూడండి ఎంత పాజిటివ్ వచ్చాయో. King of wheels, page of wands and 10 of cups. మీరు ఈ పర్సన్ని చాలా ఎక్కువగా చూస్తున్నారు. లైక్ తిను మీకు స్టెబిలిటీ ఇచ్చే వ్యక్తి కింద, మీరు తిను మీ సోల్మేట్ కింద, మీరు తినతో మీ ఫ్యామిలీని కూడా ఊహించుకున్నారు. అంటే లైక్ మీరు ఇద్దరూ కలిసి మ్యారేజ్ చేసుకుంటే మీ ఫ్యామిలీ, మీ కిడ్స్, మీరు చాలా దూరం ఆలోచించారు. బట్ ఈ పర్సన్ అంత దూరం ఆలోచించలేదు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉంటే కనుక ఇక్కడ మీకు తెలుసు తను ఆల్రెడీ మ్యారీడ్ అని, అయినా మీరు తనకి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. తనకు మ్యారేజ్ అయిందని తెలుసు, తన కిడ్స్ ఉన్నారని తెలుసు, బట్ మీరు ఇంకా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఇక్కడ మీరే సఫర్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే చాలా లైట్గా తీసుకున్నారు. మీరు మాట్లాడినప్పుడు మాట్లాడడం, తర్వాత తన పని తను చూసుకోవడం, తన ఫ్యామిలీని తను చూసుకోవడం. బట్ ఇక్కడ మీరు మీ ఫ్యామిలీని మీరు సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఎమోషనల్గా చాలా డ్రైన్ అయిపోతున్నారు. అంటే పీస్ లేదు మీకు. ఈ రిలేషన్షిప్లో నెక్స్ట్ ఏంటన్నది తెలీదు, ఫ్యూచర్ లేని రిలేషన్షిప్. పోనీ మీతో ఏమైనా సరిగ్గా ఉంటున్నారా ఉన్నన్నాళ్ళు అంటే అది లేదు. బట్ మీరు ఇక్కడ చాలా ఎమోషనల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. 4 of cups. Right now మీరు మేబీ సెపరేషన్లో ఉండొచ్చు, లేకపోయినా మీరు రిలేషన్షిప్లో ఉన్న సెపరేషన్లో ఉన్న ఫీలింగే మీకు ఉంటుంది. 4 of cups. మీరు ఆల్రెడీ వేరే రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లేదా మీకు ఆప్షన్స్ ఉండుండొచ్చు, బట్ మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ మైండ్లోంచి ఈ పర్సన్ అయితే వెళ్ళడం లేదు. అసలు నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి కమెంట్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే, సో మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి. చూసారా, నెక్స్ట్ యాక్షన్ కూడా ఒక క్లారిటీ లేదు. 2 of pentacles, the hanged man and high priestess. So juggle అవుతున్నారు. మీ పర్సన్ నేను ఆల్రెడీ చెప్పాను, తినంత సీరియస్గా లేరు, హానెస్టీగా లేరు అని, అందుకే జగులు అవుతున్నారు. And hanged man, so next ఏంటన్నది మీ పర్సన్ కూడా ఒక క్లారిటీ లేదు. అండ్ హై ప్రీస్టెస్, తను చాలా సీక్రెట్స్ మీ దగ్గర ఇంకా దాచున్నారు, అవన్నీ కూడా మీకు ఇంకా రివీల్ చేయలేదు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే నేను మీ పర్సన్ సైడ్ నుంచి చూడట్లేదు. లైక్ ఈ రిలేషన్షిప్ గురించి కానీ మీ గురించి కానీ సీరియస్గా తీసుకుని ఏదైనా చేద్దాం అనే ఒక యాక్షన్ అయితే నాకు కనిపించడం లేదు, టు బీ హానెస్ట్. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్.
మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Three of swords, five of wheels, under the deck nine of wands. No, తన బిహేవియర్ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేస్తుంది. మీరు ఆల్రెడీ మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోయినా సరే, మీరు రిలేషన్షిప్లో ఉన్నా సరే మీరు లోన్లీగానే ఫీల్ అవుతున్నారు. రిలేషన్షిప్లో ఉన్నట్టయితే ఫీల్ అవ్వట్లేదు. Because me person మీకు అలాంటి ఫీలింగ్స్ ఇస్తున్నారు. అంటే రిలేషన్షిప్లో ఉన్నా లేనట్టు, ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా, ఒక ఎమోషనల్ కనెక్షన్ లేకుండా. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because nine of wands, మీరు గార్డెడ్ అప్. ఏం జరుగుతుందో చూద్దాం, ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం, అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. సో మీకు ఇలాంటి థాట్స్ అన్నీ ఉన్నాయి. యా, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మూన్ ఎనర్జీ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీనరాశి. సో ఖచ్చితంగా మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. What next అన్న దానికి మీకు క్లారిటీ లేదు. చాలా ఎలోన్ ఫీల్ అవుతున్నారు. చాలా సఫరింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. Because రాలేకపోతే మీరు ఎమోషనల్గా వీక్ అయిపోతారు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది. దాని తర్వాత వచ్చే సిచ్యువేషన్స్ ఫేస్ చేయడం కష్టమవుతుంది. సో ఫస్ట్ మీరు మీ గురించి ఆలోచించుకోవాలి. హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. హీలింగ్ చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, air. Eight of Cups, the Hierophant and Five of Swords, under the deck Knight of Pentacles. So near ఫ్యూచర్లో మీ ఇద్దరికి ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలని ఒక ఆలోచనలు కూడా చేస్తారు. ఈ రిలేషన్షిప్ వల్ల పెయిన్ తప్ప ఇంకేమీ ఉండట్లేదు అనే ఒక ఆలోచన కూడా చేస్తారు. బట్ అగైన్ అప్పుడే విడిపోతాం అనుకున్న టైంలో మళ్ళీ ఒక చిన్న ఆశ అయితే మళ్ళీ మీ ఇద్దరి మధ్య మొదలవుతుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ అయి ఉండొచ్చు, ఎక్సాన్. సో నో అండి, నేను అనుకున్నాను బట్ ఏదో సమ్ పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. బట్ క్లారిఫై చేసిన తర్వాత ఇక్కడ నాకైతే అప్గ్రేడ్ అయితే కనిపించడం లేదు. ఇద్దరు ఒకరి మీద ఒక స్పై చేసుకుంటారు, ఒకరి ఫీలింగ్స్ ఒకరిని ఎక్స్ప్రెస్ చేసుకోకుండా ఉంటారు. Because Four of Pentacles and Wheel of Fortune. ఏదైతే మీ రిలేషన్షిప్లో చేంజ్ వచ్చిందో అది ఇద్దరికి పెయిన్ఫుల్గా ఉంటుంది, లేదా ఎక్కువగా మీరే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉంటారు. ఏదైతే చేంజ్ వచ్చిందో ఆ చేంజ్ మీరు తీసుకునే పొజిషన్లో అయితే లేరు.
And eight of swords, stuck energy, communication blockage. First ఇది రిమూవ్ అవ్వాలి. ఇది రిమూవ్ అయితే then communication వస్తుంది మీ ఇద్దరి మధ్య. Then రిలేషన్షిప్లో కొద్దిగా గొప్ప చేంజ్ అన్నది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉంటారు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. బట్ నాకు నియర్ ఫ్యూచర్, ఇమీడియట్ ఫ్యూచర్ అయితే నాకు పెద్దగా అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు. ఒక సెపరేషన్ ఎనర్జీయే కనిపిస్తుంది, ఒక స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. సో ఈ రిలేషన్షిప్ వల్ల అయితే మీరు నమ్మచ్చా అంటే తనైతే హానెస్టీగా అయితే లేరండి. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో రిలేషన్షిప్లో స్టెబిలిటీ, కమిట్మెంట్, కమ్యూనికేషన్ ఇదైతే నాకు కనిపించట్లేదు. సో హానెస్టీ పరంగా తీసుకుని నమ్మచ్చా అంటే లేదు. బట్ ఇష్టం ఉందా అంటే ఉందంటారు. బట్ దానికి రెస్పాన్సిబుల్గా ఉంటేనే ఆ ఇష్టానికి వాల్యూ. సో అలాంటి ఇష్టమే కావాలంటే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, బట్ దానివల్ల నో యూస్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. The Fool, Queen of Wands and Nine of Wands. So మీరు లైఫ్లో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారో వాటిని చూసి అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, వెనకడుగు వేయొద్దు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా. అండ్ మీ ప్యాషన్ మీద, మీ మీద మీరు ఎనర్జీని ఇన్వెస్ట్ చేసుకోండి, మీ గురించి ఆలోచించుకోండి. Then మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఫూల్ కార్డ్. అండ్ ప్రెజెంట్లో ఉండండి. ఎప్పుడు ప్రెజెంట్లో ఉంటేనే మీరు ఆ ఆపర్చునిటీస్ అనేవి గ్రాప్ చేయగలరు. పాస్ట్ అండ్ ఫ్యూచర్ గురించి ఎంత వీలైతే అంత తక్కువగా ఆలోచించండి. And the Sun card, very soon మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది. కెరియర్ పరంగా సక్సెస్ ఉంటుంది, మెటీరియల్ సక్సెస్ ఉంటుంది, అండ్ హ్యాపీనెస్, అబండెన్స్, ఎవ్రీథింగ్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. సన్ కార్డ్ అన్నది సి ఏస్ ఆఫ్ వాండ్స్. ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, లైక్ బిజినెస్ ఏదన్నా అనుకున్నా కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకే, ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. జర్నీ. మీలో కొంతమంది కొన్ని ట్రావెల్ ప్లాన్స్ ఉన్నాయి నియర్ ఫ్యూచర్లో. లేవు అనుకుంటే ఏదైతే మీ లైఫ్లో ఇప్పటి వరకు జరుగుతూ వచ్చిందో ఇది పార్ట్స్ ఆఫ్ your journey అనమాట. అండ్ అటాచ్మెంట్. మీలో కొంతమంది థింగ్స్కి కానీ, పీపుల్కి కానీ, ఎమోషన్స్ కానీ అటాచ్ అయి ఉన్నారు. బట్ ఆ అటాచ్మెంట్ స్టైల్ అనేది అసలు మంచిది కాదు. ఆ అటాచ్మెంట్ నుంచి అయితే బయటికి రావాలి. అది దానివల్ల మీరే సఫర్ అవుతారు. Luck is on your side, new moon in Sagittarius. మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఎస్, మీకు ఆల్రెడీ లక్ మీ ఫేవర్లో ఉంది. సో మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా మీరు చేయొచ్చు. And have faith in your dreams, waxing crescent moon. So మీరు ఏదైనా ఒక డ్రీమ్ ఆర్ గోల్ రీచ్ అవ్వాలనుకుంటే ఫస్ట్ మీరు బిలీవ్ చేయాలి. మిమ్మల్ని మీరు బిలీవ్ చేయాలి, మీ డ్రీమ్స్ బిలీవ్ చేయాలి. అప్పుడు మీరు మీ డ్రీమ్స్ని అయితే రీచ్ అవ్వగలరు, గోల్స్ని రీచ్ అవ్వగలరు. సో ఇదండి మీ రీడింగ్. మీకు రెజనేట్ అయితే I'm so happy. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.